Welcome to our channel. ఈరోజు వీడియోలో పీతల కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా చేయాలనేది చూద్దాము. పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ పీతలు హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఎముకలకి చాలా మంచిది. మనకు దొరికినప్పుడల్లా ఈ పీతల కర్రీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనకి ఈజీగా ఎక్కడైతే దొరుకుతాయో అలాంటి ప్రాంతంలో ఉన్నవారు రెగ్యులర్గా తింటే చాలా మంచిది. ఈ పీతలు మంచిగా క్లీన్ చేసుకున్నాము. అన్ని పైన డెక్కలు అవన్నీ తీసేసి, కాళ్ళని తీసేసి చిన్న ముక్కలుగా చేసుకుని, ఒక పీతను రెండు ముక్కలుగా చేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి పాత్ర అయితే బాగుంటుంది. అలాంటి పాత్ర పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయ ముక్కలు. దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలు వేసుకోవాలి. ఒక పీతను రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇంకా కాళ్ళు అవి చిన్న కాళ్ళు పెద్ద కాళ్ళు అన్ని మంచిగా క్లీన్ చేసుకుని అవి కూడా వేసుకోవచ్చు. వీటిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత దీనిలో కారం, ఉప్పు వేసుకోవాలి. ఆ కర్రీకి ఎన్ని ముక్కలు ఉన్నాయో ఆ ముక్కలకు సరిపడా ఉప్పు కారాలు వేసుకోవాలి. ఈ ఉప్పు కారం ఈ పీతలకు పట్టే విధంగా కాసేపు కలుపుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలో చింతపండు పులుసు వేసుకోవాలి. ముందుగానే చింతపండు నానబెట్టుకోవాలి. దాన్ని మెత్తగా చేసుకుని దాన్ని వాటర్ వేసుకోవాలి. ఇది నీసు వాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి చింతపండు పులుసు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి ఎన్ని వాటర్ అయితే కావాలో చూసుకుని వేసుకుని దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి దీని కాళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో, పెద్ద పీతలు అనమాట ఇవన్నీ. చూడండి పీతలు ఇవి. వీటిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఎముకలకి వాటికి చాలా మంచిది. అందువల్ల రెగ్యులర్గా దొరికే వాళ్ళు ఎప్పుడు మనకు వండుకొని తింటే అప్పుడప్పుడు హెల్త్ చాలా మంచిది. దీన్ని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఈజీగా వండుకోవచ్చు. మనం చేపల కర్రీ అయితే ఎంత ఈజీగా ఉడికిపోతుందో అలా ఉడికించుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా సింపుల్గా ఇలా పీతల కర్రీ రెడీ అయిపోయింది. మనకు కావాలంటే పైన గరం మసాలా వేసుకోవచ్చు, వద్దనుకుంటే వదిలేయచ్చు. చూసారు కదా దీని కాళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో. ఎంతో టేస్టీగా ఉండే పీతల కర్రీ రెడీ అయిపోయింది పల్లెటూరు స్టైల్లో. మనకి ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి. సముద్రం అలాంటివన్నీ పక్కన ఉన్న దగ్గర, నదులు సముద్రాలు అలాంటి వాటి దగ్గర తక్కువ రేటుకు దొరుకుతాయి కాబట్టి అలాంటి వారు విరివిగా దొరికే చోట ఎక్కువ ఈ వండుకునే కర్రీ తింటే హెల్త్కి చాలా మంచిది, కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you for watching.